అందరికీ నమస్కారం, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలజడులు సృష్టించడానికి ప్రయత్నం చేస్తా ఉందా అంటే అవును అనేటటువంటి ఆన్సరే వస్తూ ఉందే కానీ లేదు అనేటటువంటి ఆన్సర్ అయితే రావట్లేదు. దానికి చాలా రకాల కారణాలు ఉన్నాయి. 2024 ఎలక్షన్లలో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత ఏదైతే ఈ లడ్డూకు సంబంధించినటువంటి వ్యవహారంలో దేశవ్యాప్తంగా ఆయన హిందూ ప్రజల చేత చీకొట్టించుకున్నటువంటి సందర్భంలో ఆయన రాజకీయం మొత్తం ఇప్పుడు హిందుత్వం వైపే తిరుగుతూ ఉందన్నమాట. మొన్నటికి మొన్న గోశాల అన్నాడు, అంతకు ముందేమో తిరుమలలో ఏదో ఫ్లై అవుతా ఉన్నాయి విమానాలు, ఆగమ శాస్త్రాలన్నీ నాశనం అయిపోతా ఉన్నాయి, తిరుపతి ప్రాశస్త్యం మొత్తం పవిత్రత మొత్తం మంటగలిసిపోతా ఉంది కూటమి ప్రభుత్వంలో. ఇలా పలానా గుళ్ళో దీపం మారిపోయింది, పలానా గుళ్ళో తోరణాలు రాలిపోయినాయి, ఇట్లా ప్రతి చిన్న దాన్ని కూడా ఆయన మత రాజకీయం చేసేటటువంటి ప్రయత్నమే చేస్తూ ఉన్నాడు. ఇంకా ఎగ్జాంపుల్ చెప్పాలంటే మొన్నటికి మొన్న ఒక క్రైస్తవ పాస్టర్ ప్రమాదంలో మరణిస్తే దాన్ని కూడా మత రాజకీయం చేసుకొని ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి విడదీసేటటువంటి ప్రయత్నం అయితే గట్టిగా చేశాడనమాట. ఇక ఈరోజు ప్రధానంగా చూసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక నాయకుడి దగ్గర టన్నుల కొద్దీ జిలిటన్ పేలుడు పదార్థాలు, అంటే మనము క్వారీలలో ఈ బండరాలను పేల్చడం కోసం ఉపయోగిస్తారు కదండి, ఆ జిలిటన్ బాంబులు అంటారు అనమాట అవి. ఆ జిలిటన్ బాంబులకు సంబంధించినటువంటి పేలుడు పదార్థాలు టన్నుల కొద్దీ దొరికాయి. ఏం చేయాలనుకుంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆంధ్రప్రదేశ్ని అనేది మాత్రం అర్థం కాకుండా ఉంది. ఇందులో ఏంటి కుట్ర అనేది కూడా ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్కుగా ఉందన్నమాట. దానికి సంబంధించిందే 20 లక్షల విలువైనటువంటి పేలుడు పదార్థాలను తరలిస్తూ అడ్డంగా దొరికిపోయారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. అక్రమంగా నిల్వ చేసినటువంటి వైసీపీ నేతని అరెస్ట్ చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. తెలంగాణ నుంచి తరలిస్తున్నట్టు గుర్తింపు. అంటే ఈ జిలిటన్ బాంబుల్ని తెలంగాణ రాష్ట్రం నుంచి దిగుమతి చేసుకున్నట్టు గుర్తించారు. అక్రమంగా పేలుడు పదార్థాలను నిల్వ చేసిన వైసీపీ నాయకుడు సుమారు 20 లక్షల విలువైనటువంటి జిలిటన్ స్టిక్స్ అవి, అంతేకాకుండా డిటోనేటర్లు కూడా అందులోనే ఉన్నాయి. bapatla డిఎస్పి గోగినేని రామాంజనేయులు గారు మాట్లాడుతూ martur మండలం నాగరాజుపల్లిలో పొలాల్లో ఒక గోదాం, అంటే ఒక గోడౌన్లో వైసీపీ నేత దాసం హనుమంతరావు లీజుకు తీసుకున్నాడు అనమాట. దాన్ని అక్కడ ఈ పేలుడు పదార్థాలను నిల్వ చేసుకొని ఉన్నారు. గత నెల 31వ తేదీ వరకే అతనికి లీజుకు సంబంధించినటువంటి అనుమతులు ఉన్నాయి. ఆ తర్వాత కూడా అతను ఈ నెల 19వ తారీఖున అక్రమంగా ఈ జిలిటన్ స్టిక్స్ను, డిటోనేటర్లను తెలంగాణ నుంచి దిగుమతి చేసుకొని అక్కడైతే కనుక స్టాక్ పెట్టుకోవడం జరిగింది. ఇక ఏదైతే తీసుకొచ్చారో ఈ జెలిటన్ స్టిక్స్, అంతేకాకుండా ఈ డిటోనేటర్లు, వీటికి సంబంధించినటువంటి ఎటువంటి బిల్స్ కూడా లేవు అని పోలీసులు తెలుసుకోవడం జరిగిందనమాట. 18న తెలంగాణ నుంచి తరలిస్తూ మార్గమధ్యంలో కొన్ని అమ్మేసుకున్నారు. దీనిపైన హోంమంత్రి అనిత గారు చాలా సీరియస్గా విచారణ జరిపించండి. ఇది అంత ఆషామాషి వ్యవహారం కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు వాళ్ళ యొక్క చరిత్ర మనందరికీ తెలుసు. సమాజంలో అలజడులు సృష్టించాలి, సమాజంలో శాంతి భద్రతలను సర్వనాశనం చేయాలి అనేటటువంటి కుట్రలకైతే వాళ్ళు పాల్పడుతూ ఉండేటటువంటి పరిస్థితి అన్నమాట. ఈ సంవత్సరంలో కూడా వాళ్ళు ఎన్నో రకాలుగా ప్రయత్నాలు అయితే చేయడం జరిగింది. కానీ కూటమి ప్రభుత్వం వాటిని సమర్థవంతంగా ఎదుర్కోవడం జరిగింది. ఇలా బాంబులు పెట్టి గుళ్లను పేల్చేసి హిందుత్వం మీద దాడులు జరిగిపోతూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో హిందుత్వాన్ని సర్వనాశనం చేస్తూ ఉన్నారు, హిందూ దేవాలయాలను ధ్వంసం చేస్తూ ఉన్నారు, అంతేకాకుండా హిందూ ధర్మాన్ని నాశనం చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో హిందుత్వాన్ని భారీ ఎత్తున ప్రచారం చేశాము. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే హిందూ ధర్మ పరిరక్షకుడు, చంద్రబాబు నాయుడు హిందూ ధర్మ కంటకుడు అనేటటువంటి ప్రచారం లేవనెత్తడం కోసం సమాజంలో అలజడులు సృష్టించి ఇట్లా బాంబులు పెట్టి పేల్చేస్తారా ఏకంగా మీ దిక్కుమాలిన రాజకీయాల కోసం అని చెప్పేసి టన్నుల కొద్దీ పేలుడు పదార్థాల ఏం చేద్దాం అనుకుంటున్నారు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఆంధ్రప్రదేశ్ని? మాకైతే అర్థం కావట్లేదు. ఎలక్షన్లు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి వస్తాయి. 2019లో మీకు 151 సీట్లు ఇచ్చారు, 2024లో 11 సీట్లు ఇచ్చారు, వాళ్ళకు 164 సీట్లు ఇచ్చారు. మీరు మళ్ళీ కష్టపడి ప్రజల యొక్క ప్రేమాభిమానాలు పొందితే మళ్ళీ 2029లో గెలిచే అవకాశాలు ఉండొచ్చు. అంతేగాని మీకు ఓట్లు వేయని లేదని చెప్పేసి మిమ్మల్ని అధికారం నుంచి దింపేసి వేరే నాయకుడిని తెచ్చుకొని పెట్టుకున్నారు కదా అని చెప్పేసి ఇలా బాంబులు పెడతారా? సో రాష్ట్ర పోలీస్ వ్యవస్థ అంతేకాకుండా ఇంటెలిజెన్స్ విభాగం కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేసేటటువంటి ప్రతి ఒక్కరి మీద నిఘా అయితే పెట్టాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను, ఆ పార్టీని సపోర్ట్ చేసేటటువంటి వాళ్ళను, ముఖ్యంగా సజ్జల రామకృష్ణారెడ్డిని, కరుణాకర్ రెడ్డిని, అయోధ్య రామిరెడ్డిని, పేర్ని నానిని, ఇటువంటి వాళ్ళందరినీ ఒక కంట కనిపెడుతూనే ఉండాలి. ఎందుకంటే వాళ్లకు అధికారము అనేది అత్యవసరం అన్నమాట. వాళ్ళు అధికారం కోసం ఏమైనా చేస్తారు, ఎంతకైనా తెగిస్తారు. దానికి ఎగ్జాంపుల్స్ మనకు ఎన్నో ఉన్నాయి. ఒక కోడికత్తి దాడి అయితే కావచ్చు, ఒక బాబాయ్ మర్డర్ అయితే కావచ్చు, చాలా ఉన్నాయి. సో ఇంటెలిజెన్స్ విభాగం కావచ్చు, పోలీస్ వ్యవస్థ కావచ్చు, చాలా కేర్ఫుల్గా ఉండాల్సినటువంటి పరిస్థితి. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.